ఉగాది అనగా యుగ ఆది. ఉగాది రోజునే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడంట. దేవతలకు ఒక రోజైతే మనకది ఒక సంవత్సరం. ఈ సంవత్సరం పేరు శ్రీ క్రోధినామ సంవత్సరం. మిత్రులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితాలలో సకల శుభాలను కలగజేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ కళ. ఉగాది రోజున ముఖ్యంగా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఉగాది ముగ్గును వేసి ఆ వసంతలక్ష్మిని ఆహ్వానిస్తాము. అలాగే మనం పొద్దున్నే లేచి తలకి నువ్వుల నూనెతో మర్దనా చేసుకొని తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తాము. నువ్వుల నూనె అంటే తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది, నీళ్ళల్లో గంగాదేవి ఉంటుంది. వీళ్ళ ఆశీస్సుల జల్లులు మన మీద కురవాలని ఇలా చేస్తూ ఉంటాము. అట్లాగే పూజ చేసేటప్పుడు మనము ఉగాది పచ్చడిని భగవంతునికి సమర్పిస్తాము. ఉదయాన్నే ఫస్ట్ ఉగాది రోజున మనం ఏదైనా తినాలి అని అంటే ఫస్ట్ అది ఉగాది పచ్చడి తిన్న తర్వాతనే వేరే ఏదైనా తింటాము. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. జీవితంలో సుఖ దుఃఖాల కలయిక ఎలా అయితే ఉంటుందో అలాగే ఉగాది పచ్చడిలో కూడా షడ్రుచుల సమ్మేళనం ఉంటుందన్నమాట. అంటారు కదా, life is not full of roses అని. ఎప్పుడూ స్వీటే కాదు, అందులో వగరు ఉంటుంది, చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది. అన్ని రకాల భావోద్వేగాలు మన జీవితంలో ఉంటాయి. సంతోషం వచ్చినా పొంగిపోయి, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకూడదు అని ఈ ఉగాదికి అర్థం అనమాట. ముందుగా తెలంగాణ పద్ధతిలో ఉగాది పచ్చడిని ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా ఒక మట్టి పాత్రని తీసుకొని దానికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి దానిలో చింతపండు రసం వేసుకోవాలి. ఇది పలచగా ఉంటుంది, తెలంగాణ పద్ధతిలో చేసేది పలచగా ఉంటుంది. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. దీనిలో ఉప్పు, కారం, బెల్లం తురుము, వేప పువ్వు, మామిడి పిందెల ముక్కలు ఇలాగ చక్కగా కలిపామంటే ఈ తెలంగాణ స్టైల్ ఉగాది పచ్చడి, ఆంధ్ర స్టైల్ ఉగాది పచ్చడి. ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కొంచెం మెత్తగా పచ్చడి లాగా చేసుకుంటారనమాట, స్పూన్తో తినేలాగా చేసుకుంటారు. తెలంగాణ వాళ్ళు గ్లాసులో పోసుకొని తాగేలాగా చేసుకుంటారు, ఆంధ్ర వాళ్ళు స్పూన్తో తినేలాగా చేసుకుంటారనమాట. ఇలా బనానాని బాగా మెత్తగా నలపాలి ఫస్ట్. మీరు లైట్గా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇందులో చింతపండు పేస్ట్, అలాగే కారం, రుచికి సరిపడా ఉప్పు, వేప పువ్వు, మామిడి ముక్కలు, పుట్నాలు కూడా వేస్తారు. బెల్లం కూడా వేసి బాగా కలిపి ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇది Andhra style ugadi pachadi, ఇది తెలంగాణ స్టైల్ ఉగాది పచ్చడి. ఏ ఉగాది పచ్చడి అయినా సరే షడ్రుచుల సమ్మేళనంగానే ఉంటుంది. తయారీ విధానంలో తేడాలు ఉన్నాయి కానీ ఇందులో అన్ని రుచులు, అన్ని ఆరు రుచులు ఇందులో కూడా ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం please do like, share, subscribe to my channel. Thank you.